హలో ఫ్రెండ్స్, నేను మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీకు చూపించిన వీడియో గురించి ఇంగ్లీష్లో కూడా డిస్క్రిప్షన్ ఇచ్చాను, అది కూడా మీరు చదివి తెలుసుకోగలరు. ఈ వీడియోలో ఒక టర్టిల్ పాండ్ చూపిస్తున్నాను. అంటే తాబేళ్ల చెరువు. ఈ చెరువులో చాలా తాబేళ్లు ఉంటున్నాయి. ఈ చెరువు New York Central Park దగ్గర ఉన్నది. చూడడానికి చాలా బాగుంది. చాలా తాబేళ్లు ఉన్నాయి. ఈ చెరువులో ఏడాది పొడవునా 5 రకాల తాబేళ్లు నివసిస్తాయి. వాటిలో red eared spider, snapping, painted musk మరియు బాక్స్ తాబేళ్లు ఉంటున్నాయి. ఇప్పటి వరకు సర్వసాధారణమైనవి రెడ్ ఇయర్డ్ స్పైడర్స్. అంటే ఈ తాబేలు చెవుల చుట్టూ ఎర్రటి మచ్చల ద్వారా మనం వాటిని గుర్తించవచ్చు. ఈ తాబేళ్లు చాలా కాలం జీవిస్తాయి. కొన్ని తాబేళ్లు 100 సంవత్సరాలు పైగా కూడా జీవిస్తాయని అంటారు. తాబేళ్లు చాలా ఎక్కువ కాలం జీవించే జంతువులు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం మరియు వాటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. వాటిని ఇంట్లో పెంచుకుంటే దీర్ఘకాలిక బాధ్యతగా భావించాలి. తెలుగులో తాబేలు సాధారణంగా శాంతి మరియు దీర్ఘాయువుకు చిహ్నంగా పరిగణిస్తారు. కొన్ని సంస్కృతులలో తాబేళ్లను అదృష్టం మరియు సంపదకు చిహ్నంగా భావిస్తారు. వాస్తుశాస్త్రంలో తాబేళ్లు ఇంట్లో ఉండటం వల్ల సానుకూల శక్తి వస్తుందని, పురాణాలలో తాబేలు లేదా కూర్మం విష్ణు అవతారాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది సముద్ర మథనం సమయంలో మందర పర్వతం ఆధారంగా నిలిచిన అవతారమని పురాణాల కథల ప్రకారం మనకు తెలుసు. విష్ణు యొక్క దశావతారాల్లో కూర్మం రెండవది. క్షీరసాగర మథనం సమయంలో దేవతలు మరియు రాక్షసులు కలిసి సముద్ర మదనం అదే మందర పర్వతాన్ని మదించినప్పుడు విష్ణువు కూర్మావతారంలో వచ్చి ఆ పర్వతానికి ఆధారంగా నిలిచాడని పురాణాల్లో కూడా ఉంది. ఈ తాబేళ్లలో చాలా వరకు తాబేళ్లు శాకాహారిగా ఉంటాయి. చాలా తక్కువ మాంసాహారి తాబేళ్లు ఉంటాయి. ఇవి క్రిముల్ని, కీటకాలని తింటాయి.
నా వీడియో చివరిదాకా చూసినందుకు thanks అండి. నా వీడియో షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి.